ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారు దర్శించవలసిన ఆలయాలు, ఆరాధించవలసిన దేవతలు. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించాలి. అది కూడా మంగళవారం రోజుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ రోజు నియమం పాటించండి, మాంసాహారం తినకింద. ఇలా చేయటం వల్ల సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. సంతానం వృద్ధిలోకి వస్తారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం కలుగుతుంది. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే గురువారం రోజున శివాలయాన్ని దర్శించండి. శివుణ్ణి ఆరాధించటం వల్ల గురువారం రోజున ఆయుష్ కలుగుతుంది, ఖచ్చితంగా ఆరోగ్యాన్ని ఇస్తారు. గురువారం నియమం ఖచ్చితంగా పాటించండి. మాంసాహారం తినకుండా నియమం పాటించండి, మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. అలాగే మీకు చంద్రుడు అనుగ్రహం కావాలి, మనశ్శాంతి కావాలి, మనసు బాగుండాలి, చేసే పని శ్రద్ధగా చేయగలగాలి అంటే ఖచ్చితంగా మీరు చేయవలసింది పార్వతీదేవి అమ్మవారిని ఆరాధించండి. మీకు పార్వతీదేవి అమ్మవారిని ఆరాధించడం వల్ల మీకు మనసు ప్రశాంతత ఉంటుంది. మనసు నిమగ్నమై ఏ పని చేసినా సంపూర్ణంగా పూర్తవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. మీకు సింగిల్గా పార్వతీ అమ్మవారు గుడి ఉండదు కాబట్టి శివాలయంలో పార్వతీ సమేత విశ్వేశ్వర స్వామివారు కానీ, అలా శివుడి శివునికి నామాలు ఉన్నాయి కదా, అలా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పార్వతీ సమేత శివుడు ఉన్న ఆలయాన్ని దర్శించండి. అప్పుడు మీకు శివుడు పార్వతీదేవి ఇద్దరూ కూడా మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తారు, మంచి విజయాన్ని ఇస్తారు. లేదు ఇంట్లో ఆరాధిస్తానంటే ఇంట్లో కనుక శివపార్వతులు ఫోటో పెట్టుకుని ఆ ఫోటోని మీరు ఆరాధించవచ్చు. మీకు తోచిన విధంగా పూజ చేసుకోవచ్చు.
ఈ పార్వతీదేవి అమ్మవారిని దర్శించాలంటే కనుక సోమవారం రోజుని దర్శించండి. సోమవారం దర్శించడం వల్ల పార్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది, చంద్రుడు అనుగ్రహం కలుగుతుంది, ప్లస్ శివుడు అనుగ్రహం కలుగుతుంది. దీనివల్ల సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది, మనసు ప్రశాంతత ఉంటుంది, ఆయుష్ వృద్ధి చెందుతుంది. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. ఆచరించండి. నియమం పాటిస్తూ, మాంసాహారం తినకుండా పాటిస్తూ నేను ఇప్పుడు చెప్పిన మూడు పద్ధతులు పాటించండి, ఖచ్చితంగా విజయం కలుగుతుంది. విజయం.